కేటీఆర్ ఎస్ఎల్బీసీ టవర్ కుప్పకూలడంపై జ్యుడిషియల్ విచారణ అడగగానే హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరి ప్రధాని మోదీతో తన ప్రభుత్వంపై విచారణ చేపట్టొద్దని సీఎం రేవంత్ బతిమలాడుకున్నాడనేది ముమ్మాటికి నిజం కాదా? ఢిల్లీ బయలుదేరే ముందు సీఎం రేవంత్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓడిపోయినా పర్వాలేదని ప్రకటించి బీజేపీ అభ్యర్థికి లాభం చేశాడు. ఇదే విషయం వెళ్లి ప్రధాని మోదీకి చెప్పాడనేది విద్యావంతులు అర్థం చేసుకోవాల్సిన అంశం. పరిపాలనా వైఫల్యం నుంచి దృష్టి మళ్లించడానికి సీఎం రేవంత్ కేసీఆర్ పై, కేటీఆర్ పై తప్పుడు ఆరోపణలు చేశాడు. కనీసం ఎఫ్ఐఆర్ కూడా లేకుండా ఒక ముఖ్యమంత్రి అలాంటి వ్యాఖ్యలు చేయడం సీఎం కుర్చీకే సిగ్గుచేటు. బీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేయడంపై చూపెట్టే దృష్టి కనీసం 10% ప్రభుత్వం నడపడంలో చూపించి ఉంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు కష్టాల్లో ఉండేవారు కాదు. ఒకవైపు బండి సంజయ్ బీఆర్ఎస్ నాయకులపై సిబిఐ విచారణను, ఇంకోవైపు రేవంత్ బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేయాలని రెండు పార్టీలకు ఒకటే ఉమ్మడి టార్గెట్ గా ఉన్నట్లు కనిపిస్తోంది.